ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు. అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం. తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం. నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి. మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవ్వడం లేదండి, మాకు నచ్చిన కోడలు రావడం లేదండి, మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి, చాలా లేట్ అయిపోతుంది. తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి. ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు. ఈ సమస్యలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం, రాహు బాగున్నాడా, శుక్రుడు బాగున్నాడా, కేతువు బాగున్నాడా ఇలా చూసుకుంటాం, లేదా పితృదోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం. ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాలసర్పదోషాలని, కుజదోషాలని ఇవన్నీ కూడా వెర్రి తలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం. కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదటే చూసుకోవాల్సింది స్త్రీ శాపం. ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారనుకోండి, అంటే ఒక స్త్రీ శాపం తగిలేసినట్లు లెక్క. ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి, మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు, అందులో డౌటే లేదు. పోనీ మోసం ఎలాగా, ప్రేమలో మరి ప్రేమించేది ఒకరిని, ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు, మా అమ్మ మా నాన్నలు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లల్ని మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు. మరి ప్రేమ ప్రేమించే మొదలుపెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని? కాబట్టి అవన్నీ తీసుకోరనమాట. ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది, మధ్యలో చెల్లి వచ్చేస్తుంది, బుల్లి వచ్చేస్తుంది, వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు, మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు. ఈ సిగ్గులేని కూడా సిగ్గులేదు. పెళ్ళి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ముందు తిరుగుతారనమాట. ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా, ముందే తిరిగేడాలు, ప్రీ శోభనాలని, ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్లో పెట్టుకోవడానికి, తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరచుకోవడానికి, ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం, తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం, రిలేషన్షిప్లో ఉండడం చాలామంది వరకు. ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ని ఆడవాళ్ళకి అలాగే ఉంటున్నారు, మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు, ఇలా రకరకాల మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా. వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి, ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు, వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట. ఇది తేడా. కాబట్టి మనకి ఏంటి, ఒక అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది, ప్రేమించింది, అంతా అయిపోయింది. కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది, వాడు నన్ను ఏం పోషిస్తాడు, అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది. బాగుంది. మరి వాడేమైపోతాడు? వాడు వదలడు కదా, ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, అదే సిమ్మే మార్చేసుకుంటుంది. ఈ రకంగా ఈ వాడు వాడు ఉసురు తగలదా? మరి తగులుతుంది, తప్పకుండా తగులుతుంది. అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది. అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు, ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం. ఏముందండి మాట్లాడుతున్నాను అంతే, మాట్లాడితే తప్పే ఉందండి. వచ్చి కలవమన్నాం అనుకో, ఏం చెప్తారు వీళ్ళు, ఏమండి మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం, కలిసి వచ్చి మాట్లాడతాం. ఈ రకంగా చాలామంది మగాళ్ళకి చెప్పడం, ఫై ఫోనుల్లో టైంపాసులు చేసుకుంటూ టైం వే అవతలాల టైం వేస్ట్, మీ సోదుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా. అలాగే వీడు కూడా సొల్లుగాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడద ఫోన్ చేస్తే చాలు సొల్లు కార్చుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట. అదే మగాడు పాపం వచ్చి, ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో, రాజకీయ నాయకులు అలాగే చేస్తారు, ఆఫీసర్లు అలాగే చేస్తారు. కారణం ఏంటి, మగాడు అంతే, అది మనిషి వాడు, ఆడు ఆఫీసర్ అయితే ఏంటి బొంగ అయితే ఏంటి, ఎవడైనా సరే ఒకటే. కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు కార్చుకుంటూ కబుర్లు చెప్తాడు. అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వినడం. అంటే ఒక ఎప్పుడు కూడా మంచోళ్ళు ఎప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్ళల్లోనూ ఉంటారు, ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళు మగాళ్ళలోనూ ఉంటారు. కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురాణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది. పైకి మాత్రం అబ్బే ఏం లేదండి సరదాగా మాట్లాడుతాం, మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం, ఇదే అనమాట సోది చెప్పేది. దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది, స్త్రీ దోషం ఏర్పడుతుంది. అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది. దీన్ని ఎలాగా ఐడెంటిఫై చేయడం? మరి జన్మచక్రంలో గురుడు కేతువుతో కలిసిన, జన్మచక్రంలో గురుడు రాహుతో కలిసిన గురుచండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు. మోహన్ పబ్లికేషన్లో, గొల్లపూడి వీరాస్వామి పుస్తకాల్లో, షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసి ఉంటాయన్నమాట. ఒకదానికొకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా. విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు, విజయవాడ బుక్ షాపర్స్ అందరూ కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ, మరి ఇవన్నిటిలో గురు కేతువు, గురువు దీంతో రాహుతో చూడడం, అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసిన శుక్రుడు కేతువులు, ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు. Knowledge, children are not vessels to be poured in, but they are lights to be lit on. మీలో స్పార్క్ రేకెత్తిస్తాం, మీలో స్పార్క్ లాగుతాం, జ్యోతిషం స్పార్క్. మీరంతా కొండలు కాదు పోసేయడానికి. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల, ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం. మేషరాశి. ఈ మేషరాశికి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ స్త్రీ శాపాల్ని, స్త్రీ దోషాల్ని దాటుకొని ముందుకు వెళ్తారా వెళ్ళరా చూద్దాం. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో దూసుకెళ్ళిపోతారు. వద్దంటే డబ్బే డబ్బు. అయితే ఆ డబ్బంతా కూడా ఆడవాళ్ళకు ఖర్చు పెట్టేయడం, మరి ప్రియురాళ్ళకు ఖర్చు పెట్టడం, ప్రియులకు ఖర్చు పెట్టేయడం అన్న విధంగా మీకు అయిపోతుంది. మరి ఆడవాళ్ళకి ఐఫోన్ కొనిచ్చాడు, ఐఫోన్ ఏదో చూసి ఇవ్వడానికి, ప్రేమించదు అది చెప్పదు కానీ ఐఫోన్ ఇంక రాదనమాట. ఆ విధంగా మరి బంగారం నగలు కొనిస్తారు, బట్టలు కొనిస్తారు, ఇవన్నీ కూడా ఇంక వాపసులు రావు. ఆ విధంగా ఇవన్నీ కూడా ఒక అనాథ పిల్లలకు కానీ, ఒక ముసలి వాళ్ళకి కానీ, వికలాంగులకు కానీ రూపాయి ఖర్చు పెట్టినటువంటి మేషరాశి మగవాళ్ళు ప్రియురాళ్ళకి ఇవన్నీ కొనిస్తారనమాట. దాని ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదో ఒక శుభముహూర్తాన గురుడు బాగుండలేదు కాబట్టి మా నాన్న వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నాడని వాళ్ళు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోవడం ఖాయం అనమాట. కాబట్టి మీకు బాటుల్లే గతి. కాబట్టి ఈ విధంగా ఈ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణించినప్పటికీ కూడా వ్యాపారాల్లో బ్రహ్మాండంగా సంపాదిస్తారు. కానీ ఆ డబ్బులు విచిత్రంగా ఖర్చు అయిపోతాయి. పనులు మరి ఈ యొక్క శని పీడిస్తూ ఉంటాడు. ఏలినాటి శని పట్టుకుంది మీకు. ఈ ఏలినాటి శనిలో మీకు ఆప్తులు దూరం అయిపోతారు, ఆస్తులు దూరం అయిపోతాయి, మనశ్శాంతి దూరం అయిపోతుంది. మీ పిల్లలే కొరకరా కళ్ళతో, టీనేజ్ వచ్చిన పిల్లలతో శత్రువులు చూసినట్టు చదవరా అంటే ఇలా చూస్తారు సీరియస్గా. బీ కేర్ఫుల్, పిల్లలే వ్యతిరేకమైపోతారు. వాళ్ళకి చెప్పాల్సిన విధానంలో చెప్పాలి. ఇక శత్రువులు ఎక్కువైపోతారు. ఏనాడో మీరు అమ్మాయిల్ని మీరంతా కూడా ప్రేమించేసి మోసం చేసి మగాడన్న దీంతో వదిలేసి అబ్బా మేమేదో విజయం సాధించామని పెళ్ళాలని కొత్త పెళ్ళాలని చేసుకున్నారు కదా, వాళ్ళు వస్తారు ఇప్పుడు. వాళ్ళ శాపం ఇప్పుడు పనిచేస్తుంది. కర్ణుడికి ఎంతకాలం పట్టిందండి శాపం పనిచేయడానికి? అవద అవసాన దశలో ఆ శాపాలన్నీ కూడా ఈ మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పరిపక్వం కాబోతున్నాయి. కాబట్టి దాన్నే ఏలినాటి శని అంటారు. కాబట్టి ఆడవాళ్ళు ఆ అమ్మాయిల్ని, అమాయకురాలైన అమ్మాయిల్ని మోసం చేశారు కదా, ఇప్పుడు వస్తారు కరెక్ట్ అయిన ఆడవాళ్ళు మగాళ్ళు దిగుతారనమాట రంగంలోకి వచ్చి కేసులు పెట్టేస్తారు. పోలీస్ స్టేషన్లకి, కోర్టులకి ఈ మేషరాశి వాళ్ళు వెళ్ళాలి, కంపల్సరీ వెళ్తారనమాట. అలాగే ప్రభుత్వ పనుల్లో మీరు దొరికిపోతారు. కాంట్రాక్టర్లకి డబ్బులు ఎవరిని కూడా బిల్స్ అవన్నీ కూడా శాంక్షన్ అవుతాయి, డబ్బుల పరంగా అన్నీ వచ్చేస్తాయి. మనశ్శాంతి బ్రహ్మాండంగా మీకు కోల్పోతారు. ఇక ఇతర విషయాల్లో రైతులు కానీ, ఫిషర్మ్యాన్స్ కానీ, అన్ని రకాల వ్యాపారాలంతా కూడా బ్రహ్మ బ్రహ్మాండంగా ఉంటారు. అయితే పరిహారాలు మనం ఏం చేసుకోవాలి? పరిహారాలు ఏం చేయాలంటే శనికి జపం చేసుకోవాలి, శనికి స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మడికి మనం శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకే ఇవ్వాలి. అటు ఒక నిమిషం అటైనా ఒక నిమిషం ఇటైనా మీకు ఫలితం రాదు, తర్వాత మీ ఇష్టం.
అలాగే రావి చెట్టు దగ్గరికి పోండి. ఎప్పుడు చెప్పాడే ఆ బుద్ధి లేని జ్యోతిష్కులు, నీ ఈ నీళ్లను పొయ్యండి అని చెప్పాలా? వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళు? ప్రదక్షిణాలు చేసే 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 అమ్మ మొగుళ్ళు పోస్తారా నీళ్లు? నీళ్లు పొయ్యాల ముందు చెట్టుకి. ఇంటికి వెళ్ళినప్పుడు వీళ్ళకి వీళ్ళకి మాత్రం టీలు ఇవ్వాలి మీ అందరికీ. గాడిదలు వాళ్ళందరికీ టీలు టిఫిన్లు పెట్టాలా. చెట్లకు మాత్రం పువ్వులు కోసేసుకోవాలి, ఆకులు కోసేసుకోవాలా, కొమ్మలు కోసేసుకోవాలి. కానీ నీళ్లు పోయమని ఒక్క ఒక్కడు కూడా చెప్పడు. మీరు అలాంటి వాళ్ళే అనమాట, ప్రదక్షిణాలు చేసుకుంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా నీళ్లు మూడు బకెట్లు పోయండి, ప్రదక్షిణాలు చేయండి. ఆకులన్నీ కూడా రాలిపోయిన ఆకులు కోసే ఆ హక్కు మీకు లేదు. అయినా అది కోద్దామన్నా అది చాలా ఎత్తులో ఉంటుంది అనుకో రావి చెట్టు. ఆ ఆకులు తీసుకుని ఓం నమః శివాయ అని పెట్టండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరే హీరోలు అవుతారు. తిడుతున్నాను అనుకోకండి నాయన, మీ అందరికీ మీ మంచి కోరి చెప్తున్నాను. మరి చక్కగా మీరు బాగుపడాలని శుభమస్తు.